Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్తే అక్క.
నమస్తే తల్లి.
బిగ్ బాస్ లో మాధురి బయటకు వచ్చేసారు, అనుకోని విధంగా వచ్చింది. అంటే గౌరవ్ వస్తాడని చెప్పి చాలా మంది ఊహించారు, కానీ మాధురి వచ్చి బయట ప్రోమో కూడా అదిరిపోయేలా ఇస్తుంది ఆన్సరింగ్. ఎలా అనిపిస్తుంది మీకు ఆవిడ?
మామూలుగా ఇట్లా ఎలా అనిపిస్తుంది అంటే నిజంగా సామాన్యులకు బిగ్ బాస్ లో అవకాశం లేదట్టుంది.
ఉమ్,
ఆమె డేరుగా చెప్పింది బిగ్ బాస్ గురించి. ఇప్పుడు ఆమె ఇష్టం వచ్చినప్పుడు రావచ్చు అంట, ఆమెకు నచ్చినప్పుడు పోవచ్చు అంట.
ఉమ్, ఉమ్, ఆ,
శివాజీ గారు కూడా అదే మంట పుట్టించి ఆన్సర్ ఇచ్చింది. శివాజీ గుటకలేసిండు శివాజీ గారు కూడా.
ఆ, ఆ,
ఆ బిగ్ బాస్ కి ఆమె ఇష్టం వచ్చినప్పుడు వస్తుందంట, ఆమె ఇష్టం అంటే ఆమె అత్తగారు ఇల్లు ఏమో మరి అది.
ఆ,
ఆ ఆమె అత్తగారు ఇల్లు ఏమో Divvela Madhuri గారికి. నిజంగానే దువ్వాడ సీన్ గారు అట్నే చెప్పిండు, ఆమెకు ఒకళ్ళు ఎదురు వచ్చిన స్మాష్ అంట, ఆమె ఎదురు వెళ్ళినా స్మాష్ అని చెప్పింది కరెక్టే.
ఉమ్,
నిజంగా బిగ్ బాస్ కూడా అదిరిపోయింది ఆమె దెబ్బకి.
ఉమ్.
ఆ
అంటే శివాజీ గారికి ఇచ్చే సమాధానము ప్రతిది కూడా వెటకారంగా, ఏదో పొగరుగా, లేకపోతే నేనే చేయగలను అనే విధంగా ఇచ్చినట్టుగా అనిపిస్తుంది నెటిజన్స్ కి, చూసే వాళ్ళందరికీ. మీకు ఎలా అనిపిస్తుంది?
చూసే వాళ్ళకి ఏంది అందరికి అనిపిస్తుంది, మడిచి పుట్టక పుట్టిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి అహంకారం కొట్టొచ్చినట్టు కానొస్తుంది.
ఉమ్,
అది డబ్బులో ఉన్న మహస్యం.
ఉమ్,
డబ్బు ఎవరినైనా బండబెట్టుద్ది, ఎవరు మాట్లాడలేరు.
ఉమ్.
అది Divvela Madhuri గురించి ఇంకెంత చెప్పినా తక్కువే ఆమెకి.
అంటే
ఆమె గురించి దువ్వాడ సీన్ గారు కరెక్టే చెప్పిండు. దయచేసి సీనన్న, దువ్వాడ సీనన్న నీకే చెబుతున్నా, నీ పుట్టోకు దండేసి దండం పెట్టకుండా నువ్వే చూసుకో ఆమె గురించి.
తనుజ వెన్నుపోటు పొడిచింది అంటున్నారు మాధురి విషయంలో.
Divvela Madhuri వెళ్ళిపోయాక బిగ్ బాస్ హౌస్ ఎలా ఉండబోతుంది?
ఏ బిగ్ బాస్ నాన్న వచ్చిండు, అమ్మ పోయింది, ఇంకేముంది.
కళకళలాడు.
పాపం మీమ్స్ చేసే వాళ్ళకి లేకుండా పోయింది. మంచి మంచి మీమ్స్ చేస్తారు.
అంటే మీరు వాళ్ళిద్దరూ ఉండాలి అనుకున్నారు, కంటెంట్ బాగా వస్తుంది అనుకున్నారుగా, ఉన్నట్టుండి మళ్ళీ మాధురిని ఎందుకు బయటికి పంపించారు?
ఆ
వాళ్ళిద్దరి మధ్య ఏమైనా బాండ్ ఏర్పడిద్దనా?
మాధురిని బయటికి పంపిలే, ఆమె చెప్పిందిగా నేను ఉండదలుచుకోలేదు, నేను ఉండాలనుకున్నా రావాలనుకున్నా నాకు అవసరం లేదు బిగ్ బాస్ లో ఉంటాం, నేను రావాలనుకున్నా చూసినా నా ఏంది ఆమె ఎక్స్పీరియన్స్ కోసం అంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే వాళ్ళ ఆయన బర్త్డే
ఆ.
మరి మరి అలానే ఆయన మనకు తెలియదుగా,
ఉందని వచ్చిందంట బయటికి.
అయ్యో.
అంటే చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, గూగుల్లో దువ్వాడ బర్త్డే ఒకలా వస్తుంది, నవంబర్ ఫోర్త్ ఏమో ఆయన బర్త్డే అంటుంది, మరి ఏ ఆయన అనేది.
ఏనైంది మనకు తెలియదు. కానీ స్పష్టంగా Divvela Madhuri గారు మాత్రం ఆమె ఉండాలనుకున్న రోజులు ఉంది, ఏం పెట్టాలనో హౌస్లో స్విచ్ పెట్టి పోయింది.
ఉమ్, ఉమ్,
ఆమె వచ్చిన కాంచి పాపం తనుజ మారిపోయింది. ఇంకా తనుజ గారికి ఇప్పటి నుంచి బెస్ట్ టైం స్టార్ట్ అయింది.
ఉమ్.
ఓకే, తనుజ వెన్నుపోటు పొడిచింది అంటున్నారు, అదే ఎలా అనిపించింది?
ఎన్ని పాటు అంటే ఏమలనే ఏమి ఎంత ఇంప్లూయన్స్ చేసింది అనుకుంటున్నావు, మనకి వినపడుతుంది, చెబుతుంది కానొస్తుంది కదా. గేమ్ ఆడే కాడ కూడా చూసినవా, నీకు బాండింగ్ ఎవరు లేరు, నువ్వు నువ్వు ఒక్కదాని ఆడుకోవాలి గేము, దాన్ని ఆడలే దానికి జరగాల అని చెప్పింది కదా.
అమ్మ ఒక డైలాగ్ మళ్ళీ చెప్పా, నాన్న పోయాడు అమ్మ వచ్చిందని.
ఒకసారి చెప్పా.
నాన్న పోయిండు, అమ్మ వచ్చింది, కానీ మళ్ళీ నాన్న ఒంటరి అయిపోయిండు, అమ్మ వెళ్ళిపోయింది.
కూతురు ఒంటరి అయిపోయిందా?
కూతురా చిన్న చిన్న కూతురికి తేట సకలన్నీ నేర్పిపోయి బ్యాట్ చేసింది. ఏం చేద్దాం మళ్ళీ రాజు నువ్వు పోయినవా అంటే ఆ చెప్పే దాంట్లో ఇంకా నచ్చట్లా. ఇప్పుడు ఇంత ఇంతకు ముందు మాట్లాడితే క్యూట్నెస్ అనిపించింది తనుజ గారు మాట్లాడితే.
మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీ దువ్వాడ శ్రీనివాస్ గారు వస్తే లోపలికి.
ఇంకెందుకు ఏం పెట్టినా నీ పుజాలు ఇంకా ఆయన వచ్చి ఏం పెడతాడు?
తనుజ ఎందుకు ఆమెని సేవ్ చేయలేకపోయింది? ఎందుకు వాడలేదు ఆమె పవర్ ని?
ఏం మనకేమైనా చెవులు దొబ్బినాయా, కళ్ళు కాని రావట్లేదా మనకి? ఆమె చెప్పిందిగా నేనే వద్దన్నానని.
ఉమ్.
ఆమె శివాజీ గారు పెట్టినప్పుడు చెప్పిందిగా నేనే వద్దన్నా, చెప్పినా నాకు ఇష్టం లేదు, నేను రావాలనుకున్నా, నేను ఎక్స్పీరియన్స్ చేసుకున్నా, నేను డబ్బుల కోసం కాదు వచ్చింది, నేను క్లారిటీ ఉంది, నేను ఇప్పుడు సేవ్ కావాలన్నా అయ్యి మళ్ళీ పోతానని చెప్పింది కదా.
ఉమ్.
ఆ క్లారిటీ ఇచ్చింది, బాగానే ఇచ్చింది, బాగా డేర్గా ఇచ్చింది.